ఈ మధ్య దాకా 10 రూపాయలే ఉన్న కొబ్బరి బొండం సడన్గా అంటే ఈ 2-3 సంవత్సరాల్లో 50 రూపాయలకు వచ్చేసిందండి. అంటే అంత డిమాండ్ ఎందుకు వచ్చింది అంటే అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి, అందరం కూడా దాన్ని తాగుతున్నాం కాబట్టి. కానీ 50 రూపాయలు పెడుతున్నప్పుడు అందులో కాస్త నీళ్లు ఉంటే బాగుండు, లేతగా ఉంటే బాగుండు, ఎక్కువ నీళ్లు అంటే ఇంకా ఎక్కువ నీళ్లు ఉంటే బాగుండు, ఫ్రెష్గా ఉండాలి అనుకుంటాం కదండి. దీనికి సంబంధించి రీసెంట్గా నేను కొబ్బరి బొండం తాగేటప్పుడు ఒక ఎక్స్పర్ట్, అంటే వాళ్ళకి తెలుస్తాయండి, అన్నీ తెలుస్తాయి. ఎందుకంటే వాళ్ళు రోజు కొన్ని వందల వేల బొండాలు చూస్తూ ఉంటారు, కొన్ని వందల చెట్లు చూస్తూ ఉంటారు. అదే కదా వాళ్ళకి వ్యాపారం, ఒక బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు. అడిగితే ఆయన కొన్ని సలహాలు చెప్పాడండి. బొండం కొనేటప్పుడు ఏ రకమైన కొబ్బరి బొండం కొనాలి, సిల్లీగా ఉంటుంది కానీ రోజు తాగే వాళ్ళకి ఇది చాలా అవసరం అండి, వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎంత గుండ్రంగా ఉంటే అది తీసుకోండి. అంటే బొండం ముదిరే కొద్దీ స్క్వేర్ షేప్లోకి పొడుగ్గా అయిపోతూ ఉంటుంది. సో ఎంత గుండ్రంగా ఉంటే అది తీసుకోండి, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చి కాస్త కాయని ఊపి చూడండి, అదే బొండాన్ని ఊపి చూడండి. లోపల ఏమైనా గలగలమని సౌండ్ వస్తుంది అనుకోండి, ఇంకా అది ముదిరిపోయినట్టే, అంటే నీళ్లు తక్కువగా ఉన్నట్టే. సో ఇది సెకండ్ పాయింట్. ఇక థర్డ్ పాయింట్ అండి, జనరల్గా కొబ్బరి బొండం ఎంత లేతగా ఉంటే అంత మంచిదండి. లేతగా అంటే మరీ లేతగా కాదు, యావరేజ్గా కొద్ది కొద్దిగా పాకుడు పడుతుంది చూడండి, లైట్ పాకుడు అది అన్నట్టు. అప్పుడు అంటే అలాంటి బండాలు బాగా గ్రీన్ ఉంటాయండి. ఎంత పచ్చగా ఉంటే అది తీసుకోండి తప్పించి దాని మీద మచ్చలు ఉంటాయి చూడండి, మచ్చలు గోధుమ రంగు మచ్చలు కానీ ముదురు రంగు కానీ వస్తే దాన్ని తీసుకోకపోవడమే మంచిది అంటున్నారు. ఇక ఫైనల్గా కొబ్బరి ఉన్నది తాగాల, కొబ్బరి లేనిది తాగాలనే డౌట్ ఉంటుంది చాలామందికి. కొబ్బరి ఎప్పుడైతే పెరుగుతూ వచ్చిందో అంటే నీళ్లు తక్కువ ఉండే అవకాశం ఉంటుంది, నీళ్ళల్లో పోషకాలు కూడా చాలా తగ్గిపోతాయండి. అలాగే ఏం చేస్తాం, ఆ నీళ్లే తాగి పడేస్తూ ఉంటాం. అలా చేయొద్దు దయచేసి. లేత కొబ్బరి కాబట్టి నీళ్లు తాగేసి ఆ కొబ్బరి కూడా అడగండి. కొబ్బరిలో చాలా చాలా మంచి సుగుణాలు, మంచి మినరల్స్, మంచి కంటెంట్ అయితే కొబ్బరిలో ఉంటుంది కాబట్టి దాన్ని వదలవద్దు. ఇక ఏది మంచిది అన్నారు కదా, లేతది అంటే కొబ్బరి లేని దాంట్లోనే ఎక్కువ మినరల్స్ ఉంటాయండి. జనరల్గా అసలు కొబ్బరి నీళ్లు తాగేదే ఎందుకు మనం, సహజ సిద్ధమైన మినరల్స్ ఎక్కువ ఉంటాయని, బాడీకి సరిపడా అందుతాయని. ఈ వేసవకాలం చూసారుగా స్వెట్టింగ్ ఎలా పడుతుందో, ఈ స్వెట్టింగ్లో బాడీలో ఉన్నాయన్నీ పోతూ ఉంటాయి, మరి కొత్తగా తెచ్చుకోవాలి కదా. సో అలాగని అందరినీ కొబ్బరి నీళ్ళే తాగండి, కొబ్బరి నీళ్ళు తాగితేనే బతుకుతారు లేకపోతే లేదనేది ఏమీ లేదండి. ఇంకా చాలా చాలా డ్రింక్స్ ఉన్నాయి, అవన్నీ వేసవకాలంలో మనం చెప్పుకుంటున్నాం కదా. ఈసారికి నేను మళ్ళీ నెక్స్ట్ రీల్స్లో మంచి మంచి డ్రింక్స్ ఏ ఉన్నాయి, కొబ్బరి నీళ్ళే కాకుండా మజ్జిగ దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయి కదా, అవి కూడా తీసుకోండి అని చెప్తాను. అన్నిటికంటే ముఖ్యంగా మామూలు రోజుల్లో అంటే 2-3 లీటర్లు సరిపోతుంది, కానీ ఈ వేసవికాలం కాస్త 4-5 లీటర్లు ఖచ్చితంగా 4-5 లీటర్లు ఉండేలా చూసుకోండి. చెమట పట్టినవండి, ఏం పర్వాలేదు, ఎంత చెమట పడితే అంత ఆరోగ్యం అనుకోండి. అంతే తప్పించి చెమట పడుతుంది కదా అని చెప్పి చిరాకు పడిపోయి ఏసీ రూముల్లోకి వెళ్ళి కూర్చొని దాన్ని అలవాటు చేసుకొని రోగాలు అయితే తెచ్చుకోవద్దు. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.